ఇంకొక ప్రశ్న సార్, ఒక తండ్రి రాస్తున్నాడు, అతని కొడుకు కాలేజీలో చదువుతున్నాడు. అయితే అతను బాగా చదువుతాడు. అది నచ్చనటువంటి కొంతమంది అసూయతోటి అతన్ని శారీరకంగా మానసికంగా హింసించటం జరిగింది. వాళ్ళు కొట్టినటువంటి దెబ్బలకు కాళ్ళు విరగటం జరిగింది, కంటి చూపు కూడా దెబ్బతింది. సో దీని మీద కేసు పెడదామని చెప్పి వెళ్తే కేసు తీసుకోవట్లేదు. అవతలి వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తున్నారు. దీన్ని మేము ఏ విధంగా ఎదుర్కోవాలి?
ఇది వన్ టైప్ ఆఫ్ ర్యాగింగ్ కిందకి వస్తుందండి. ఇది ర్యాగింగ్ అయితే కంట్రీలో ఎప్పుడో బ్యాన్ చేసేస్తున్నారు. కానీ కొన్ని కాలేజెస్లో కానీ కొన్ని చోట్ల కానీ ఇవి జరుగుతూ ఉన్నాయి. ఎట్లా అంటే ఇది ర్యాగింగ్ అనే దాని కిందికి రాకుండా ఒక లాంటి టీజింగ్ ఆ రకంగా జరుగుతూ ఉన్నాయి ఇవి. ఇప్పుడు అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు ఒక్కరిని చేసి ఆడుకోవడం అనేది ఉంది చూస్తున్నారా, ఆ టైప్లో ఈ ర్యాగింగ్ అనేది ఇంకా స్టిల్ కొనసాగుతూనే ఉంది. దీని మీద కేసు పెడితే తీసుకోకపోవడానికి ఏమీ లేదు. మీరు రిజిస్టర్ పోస్ట్ త్రూ లేదు ఆన్లైన్లో 100 డయల్ 100 అది ఉంది కదండి, పోలీస్ యాప్లో అయినా రిజిస్టర్ చేయొచ్చు. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితులు లేవు. ఈ ఎలక్ట్రానిక్ సిస్టమ్ వచ్చిన తర్వాత నాన్ పేపర్ ఇది అనేది వచ్చేసిన తర్వాత అసలు కంప్లైంట్ కూడా పేపర్ మీద రాసి ఇవ్వాల్సిన పరిస్థితి కూడా లేదు. 100కి డయల్ చేయడం కానీ, లేదంటే రిజిస్టర్ పోస్ట్లో ఒకవేళ మీకు అక్నాలజ్మెంట్ డ్యూతో కావాలనుకుంటే మీకు పోలీసులకి మేము కేసు ఇచ్చినాము, కేసు పంపించినాము అనేది మీకు అక్నాలజ్మెంట్ కూడా కావాలంటే RPID register post with acknowledgement డ్యూతో సహా పంపించవచ్చు. లేదు 100కి డయల్ చేయొచ్చు, లేదు ఆన్లైన్లో ఈ మెయిల్ చేయొచ్చు. ఏపీ పోలీస్ సేవ అని కానీ కొన్ని యాప్స్ ఉన్నాయి, వాటి త్రూ అయినా కూడా కేసు అయితే ఫైల్ చేయొచ్చు.
ఓకే.
మీకు జరిగిన డీటెయిల్స్ అన్నీ, మీకు ఏమేమైతే ఏ రకంగా అయితే హరాస్మెంట్ జరిగింది, సెక్షువల్గా కానీ లేకపోతే సంథింగ్ ఏదో శారీరకంగా ప్లస్ మానసికంగా అన్నారు కదా, ఏ రకంగా జరిగిందో, మిమ్మల్ని హర్ట్ చేసినారా, మిమ్మల్ని ఏమైనా బాధించినారా, మీకు గాయాలు చేసినారా, అవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఏమవుతుందంటే వాళ్ళు చేసిన ప్రతి ఒక్క యాక్ట్కి, వాళ్ళు చేసిన ప్రతి ఒక్క క్రియకి దానికి సంబంధిత సెక్షన్లో యాడ్ అయ్యి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.